Welcome to P S V G R News. రాష్ట్ర ప్రభుత్వం నూతన బదిలీలో భాగంగా వెంకటగిరి నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ నేడు వెంకటగిరి పోలీస్ స్టేషన్లో పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మీడియాతో మాట్లాడుతూ, ఒంగోలులో ఎస్సీ ఎస్టీ సెల్లో పనిచేస్తున్న సందర్భంగా తాజా బదిలీలో భాగంగా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్గా పదవి బాధ్యతలు చేపట్టానన్నారు. వెంకటగిరిలో ప్రధానమైనది శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర ప్రసిద్ధని, వెంకటగిరి జాతరకు గతంలో తాను బందోబస్తు ఇవ్వడం జరిగిందన్నారు. ఈసారి నిర్వహించే వెంకటగిరి జాతర అందరి సహకారంతో ప్రశాంతంగా జరిగే విధంగా చర్యలు చేపడతానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ జిత్వానాయక్తో పాటు సిబ్బంది ఉన్నారు.
ఉండండి, ఉండండి, వస్తున్నాయి. వాయిస్ ఇచ్చేసి క్లాస్మేట్ తెలుసుకోమ్మా, తెలుసుకో కంపల్సరీ క్లాస్మేట్.
అలాగే.
మన బొకేలు ఉన్నాయా?
ఓకే లేదు సార్, గూడూరులో ఏమైనా ఉంటే తీసుకున్నాను. తీసుకున్నాను, గూడూరులో తీసుకున్నాను.
నమస్కారం అండి, నా పేరు ఏవి రమణ, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. ఈరోజే నేను తాజా బదిలీలో భాగంగా వెంకటగిరి సర్కిల్కి బదిలీ మీద రావడం జరిగింది. నేను గతంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సివిల్ ఎస్ఐగా సెలెక్ట్ కాబడ్డాను గుంటూరు రేంజ్లో. అలాగే రెండు వేల పదకొండులో నేను సిఐగా ప్రమోషన్ రావడం జరిగింది. అప్పటి నుంచి నేను కావలి రూరల్ సర్కిల్లో సిఐ గాను, కావలి టౌన్ సిఐ గాను, కలిగిరి సిఐ గాను, అలాగే ఉదయగిరి సిఐ గాను, ప్రకాశం జిల్లాలో పామూరు సిఐ గాను చేయడం జరిగింది. అలాగే నెల్లూరు జిల్లాలో దిశ పోలీస్ స్టేషన్ సిఐ కూడా చేశాను. ఆ తర్వాత నేను ఇంటెలిజెన్సు సిఐ గాను, అట్లాగే సిఐడి సిఐ గాను, అలాగే రైల్వే సిఐ గాను, అలాగే ఎస్సీ ఎస్టీ సెల్ సిఐ గాను చేస్తూ ప్రస్తుతం బదిలీ మీద వెంకటగిరి సర్కిల్కి రావడం జరిగింది. ఇక్కడ వెంకటగిరి అనేది, వెంకటగిరి జాతర అనేది బాగా స్టేట్ వైడ్ పండుగ. ఇది ఇది బాగా ప్రెస్టేజియస్గా భక్తులు పాల్గొంటారు. నా ముందున్నటువంటి ముందు ఉన్నటువంటి ప్రధాన ప్రా ప్రాధాన్యత వెంకటగిరి జాతరని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలనేటువంటి ఈ మొదటి ప్రాధాన్యతగా తీసుకున్నాం. అలాగే ఈ యొక్క వెంకటగిరి సర్కిల్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలన్నింటినీ కూడా ప్రయారిటీ బేస్లో వన్ బై వన్ అందరి సహకారంతో, రాజకీయ నాయకుల సహకారంతో, వ్యాపారస్తుల సహకారంతో, అట్లాగే మీడియా వారి సహకారంతో, పబ్లిక్ సహకారంతో ఇవన్నింటిని కూడా ప్రయారిటీ బేస్ మీద ఒకటొకటిగా అన్నిటినీ అటెండ్ అయ్యి వాటన్నిటిని కూడా సాల్వ్ చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.